Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వ్యవసాయ రంగంలో పెరుగు వాడకం గురించి తెలుసుకుందాం. ఈ వ్యవసాయ రంగంలో పెరుగు వాడటం వల్ల కలిగే లాభాలు ఏమిటి, ఈ పెరుగును ఏ విధంగా వాడుకోవాలి, ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ ఏ పంటలో వాడుకోవాలి, ఎంత మోతాదులో వాడుకోవాలి, ఈ పెరుగు వాడటం వల్ల కలిగే లాభాలు, ప్రయోజనాలు ఏ టు జెడ్ సమాచారం కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా వీడియోలోకి వచ్చినట్లయితే వ్యవసాయ రంగంలో పెరుగు యొక్క వాడకం. ఈ వ్యవసాయ రంగంలో పెరుగు వాడకం వల్ల కలిగే లాభాల గురించి ముందుగా మనం చర్చ. ఈ వ్యవసాయ రంగంలో ఈ పెరుగును వాడటం వల్ల కలిగే లాభాలు చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని రకాల శిలీంధ్రాలను, కొన్ని రకాల తెగుళ్లను ఇది నియంత్రిస్తుంది. అనగా వేరుకుళ్ళు కానీ, కాండం కుళ్ళు కానీ, ఆకుమచ్చ తెగుళ్ళు కానీ, బూడిద తెగుళ్ళు కానీ, అగ్గి తెగుళ్ళు కానీ, ఈ మొదలైన తెగుళ్ళను ఈ పుల్లటి పెరుగు అనేది నియంత్రిస్తుంది. ఇవే కాకుండా మొక్కలలో నత్రజని, భాస్వరం, పొటాష్ వంటి పోషకాలను పూరించడంలోనూ కొంతవరకు వీటి యొక్క పా ప్రధాన పాత్ర అనేది పోషిస్తుంది. అదేవిధంగా మొక్కలలో ఫ్లవర్ డ్రాపింగ్ సమస్యను కూడా ఈ మజ్జిగ, ఈ పెరుగు అనేది ఫుల్ఫిల్ చేస్తుందనే చెప్పవచ్చు. అంటే పూతరాలే సమస్యను కూడా ఈ పెరుగు వాడటం ద్వారా ద్వారా మనము అధిగమించవచ్చు. ఇంతేకాకుండా మొక్కలు కిరణజన్య సంయోగ సంయోగ క్రియ సక్రమంగా జరుపుకునే విధంగా ఈ పుల్లటి మజ్జిగ అనేది ఎంతగానో దోహదపడుతుంది. అంటే ఈ పెరుగు అనేది పంటలు పిచికారీ చేసినప్పుడు పత్రహరిత శాతాన్ని పెంచుతుంది. అదేవిధంగా మొక్క ఆకులు అనేటివి లేతగా, పచ్చగా, ఆరోగ్యంగా ఉండేందుకు ఈ పెరుగు అనేది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందనే చెప్పవచ్చు. ఇదే కాకుండా రెండు కిలోల పెరుగు ఇరవై ఐదు కిలోల యూరియాతో సమానంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా మొక్కలలో సూక్ష్మ పోషక లోపాలను కూడా కొంతవరకు ఈ మజ్జిగ అనేది పూరిస్తుందనే చెప్పవచ్చు. ఈ పెరుగు అనేది ఒక ఆర్గానిక్ పదార్థం కాబట్టి మొక్కలకు ఎటువంటి హాని అనేది ఉండదు. ఈ యొక్క పెరుగు ద్రావణాన్ని గత ఏడాది నా యొక్క పత్తి పంటపై వాడడం కూడా జరిగింది. నాకు బెస్ట్ రిజల్ట్స్, చాలా బాగా అద్భుతమైన ఫలితం అయితే కనిపించిందని చెప్పవచ్చు. ఎందుకంటే నేను స్వతహాగా వాడాను కాబట్టి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క పెరుగును ఏ ఏ పంటలో వాడుకోవాలి అని చాలామందికి డౌట్ ఉండవచ్చు. ఈ పంట ఏదైనా సరే ఈ మజ్జిగ ద్రావణాన్ని బాగా పులిసిన తర్వాత పంటలపై పిచికారీ చేసుకోవచ్చు. చాలా బెస్ట్ అయితే పనిచేస్తుంది. కొంతమంది రైతులు కొన్ని డౌట్స్ అడగడం జరుగుతుంది, ఈ యొక్క పెరుగు ద్రావణాన్ని పంట ఏ దశలో వాడుకోవాలి అనేది. అయితే ఈ పెరుగు ద్రావణాన్ని పంటల యొక్క ఏ దశలోనైనా పిచికారీ చేసుకోవచ్చు. అనగా పంట నాటిన ముప్పై ఐదు రోజుల నుండి పంట కోత వరకు కూడా ఈ పెరుగు ద్రావణాన్ని పిచికారీ చేసుకోవచ్చు. మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. అయితే ఈ పెరుగులో ఇతర ఇన్సెక్ట్స్ కానీ ఫంగిసైడ్ మందులను కలిపి వాడుకోవచ్చా అంటే ఇది ఒక ఆర్గానిక్ పదార్థం కాబట్టి ఇందులో ఎటువంటి ఇన్సెక్టిసైడ్లను గానో ఎటువంటి ఫంగిసైడ్లను గానో కలపకండి. ఎందుకంటే ఇది సపరేట్గా మాత్రం పిచికారీ చేసుకుంటేనే మనకు వంద శాతానికి వందకి వంద శాతం అనేది రిజల్ట్ అనేది మనకు చూపిస్తుంది. ఈ పుల్లటి పెరుగు ద్రావణాన్ని పంటలపై పిచికారీ చేసుకోవడం ద్వారా కొన్ని రకాల కీటకాలను కూడా నియంత్రిస్తుంది. రసం పీల్చే పురుగులను కానీ ఈ లార్వా వంటి సన్నటి లార్వా వంటి పురుగులను కూడా ఇది నియంత్రిస్తుందని చెప్పవచ్చు. సో ఈ విధంగా పంటలపై పుల్లటి పెరుగును పిచికారీ చేయడం ద్వారా మనకు చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది లేదు, జీరో సైడ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఇంట్లో వాడుకునే పెరుగును పంటలపై కూడా పిచికారీ చేసుకొని బెస్ట్గా రిజల్ట్ అయితే పొందొచ్చు. ఈ యొక్క పంటలపై పిచికారీ చేసే చేసేటటువంటి పెరుగు ద్రావణాన్ని తయారు చేసుకునే విధానం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. పెరుగు ద్రావణ తయారీ విధానం. ఒక ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే నాలుగు లీటర్ల పాలను తీసుకొని అది కూడా మట్టి పాత్రలో తీసుకొని అందులో తోడు వేసుకొని పెరుగు అనేది తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న పెరుగులో ఆ విధంగా పెరుగు తయారైనటువంటి ఆ పెరుగును మట్టి పాత్రలో తీసుకొని అందులో రాగి లేదా ఇత్తడి వస్తువును వేసి పది నుండి పదిహేను రోజుల పాటు బాగా పులసనివ్వాలి. అలా పది నుండి పదిహేను రోజులు బాగా పులిసిన పెరుగు కాస్త తెలుపు రంగు నుండి ఆకుపచ్చ రంగులోకి మారిపోవడం మీరు గమనించవచ్చు. అలా మారిన పెరుగును బాగా కలుపుకొని అందులో ఒక బాగా కలుపుకొని అందులో కావలసిన ఇంకొంచెం నీరు పోసుకొని ఆ యొక్క పెరుగును వడగట్టుకొని వేరొక పాత్రలో తీసుకొని దానిని ఒక లీటర్కి గాను ఒకటి లేదా రెండు లీటర్ చొప్పున పదిహేను నుండి ఇరవై లీటర్ నీటిలో కలిపి మనం పంటలపై పిచికారీ చేసుకోవచ్చు. ఇదొక పద్ధతి అయితే, రెండవ పద్ధతి నేరుగా ఒక పెరుగును ఐదు కిలోల పెరుగును తీసుకొని ఐదు నుండి పది రోజుల పాటు బాగా పులుసునిచ్చి పుల్లగా పుల్లటి వాసన వచ్చి వస్తుంది. అలా వచ్చిన పెరుగును బాగా చితికి దాన్ని వడగట్టి ఆ విధంగా నేరుగా కూడా పిచికారీ చేసుకోవచ్చు. ఇది రెండవ పద్ధతి. మూడవ పద్ధతి కనుక చూసుకున్నట్లయితే బాగా పులిసిన పెరుగును ఒక ఐదు నుండి పది రోజులు పులిసిన పెరుగులో ఇంగువను కూడా కలుపుకొని పంటలపై పిచికారీ చేసుకోవచ్చు. ఈ విధంగా తయారైనటువంటి పుల్లటి మజ్జిగ ద్రావణాన్ని ఒక ఎకరానికి గాను ఒకటి లేదా ఒకటిన్నర లీటరు పదిహేను నుండి ఇరవై లీటర్ నీటిలో కలిపి మనము పైపాటున పిచికారీ చేసుకోవచ్చు. సో ఈ విధంగా తయారు చేసుకుని పంటలపై పిచికారీ చేయడం ద్వారా మనకు చాలా పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క పెరుగును పంటలపై పిచికారీ చేసుకునే ముందు రైతులు కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ పెరుగును మనకు దేశీయ ఆవు పాలతో తయారు చేయనటువంటి, నాటు ఆవు పాలతో తయారు చేయబడినటువంటి పెరుగును మాత్రమే పంట పొలాలపై పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా మనకు పాల నుండి కానీ ఈ పెరుగు నుండి కానీ వచ్చేటటువంటి మిగడను తీసివేసిన తర్వాతనే వచ్చేటటువంటి మజ్జిగను ఆ పుల్లటి మజ్జిగను పంటలపై పిచికారి చేసుకోవాలి. అదేవిధంగా ఈ పుల్లటి మజ్జిగతో పాటుగా ఎటువంటి ఇన్సెక్టిసైడ్లను గాను, ఎటువంటి ఫంగిసైడ్లను కానీ, ఎటువంటి టానిక్లను కానీ కలపరాదు. ఎందుకంటే ఇది ఒక ఆర్గానిక్ పదార్థం కాబట్టి దీన్ని సపరేట్గా సింగిల్గా మాత్రమే పిచికారి చేసుకున్నట్లయితే మనకు వంద శాతం రిజల్ట్ అనేది గమనించవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. తర్వాత అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.